కలిసి బతకాలే, కలకాలం కలిసిమెలిసి ఉండాలని లగ్గం చేసుకున్నోళ్ళు దూరం అవుతున్నారు పాపం. అమాసకు పున్నానికి మొఖాలు చూసుకునుడైతుంది. ఇక 40 ఏండ్లు 50 ఏండ్లు నిండినోళ్ళైతే ఈ కొలువు లేకుంటామా ఇడిచిపెట్టి ఇంటికానే గూకుంటా అంటుర్రు. గిట్లా 317 జీవోతోని ముప్పు తిప్పాలు పడుతున్నారు సర్కారు బడి టీచర్లు. చిన్నగా లేవు పోన్రి అలా కష్టాలు.
రోజు వందల కిలోమీటర్లు, 110, 150, 200 కిలోమీటర్లు, 250 కిలోమీటర్లు మరి అమ్మలు, అక్కలు, మేము, మరి సోదరులు, అనారోగ్య వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా మరి సుదూర ప్రాంతాలకు రోజు ప్రయాణాలు చేసి ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యి ఎందరో మంది మహిళలకు మిస్క్యారేజ్ అయ్యి మరి ఎందరో మంది మహిళలు వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
100, 150, 200 కిలోమీటర్లు గిట్ల దినాం పచ్చులు లెక్క తిరుగుతాను. పేరుకే సర్కారు నౌకరి, తిరిగి తిరిగి పెయ్యంత చింతబండ అయితాంది. ఆడోళ్ళు ఆగమైతున్నారు, మొగోళ్ళు పరిశాన్ అవుతున్నారు, ముసలోళ్ళు మూలకు పడుతున్నారు. ఏంది మాకి గోస, ఇంకెన్నొద్దులు మాకి నరకం అని ఇగో గిట్ల ఇందిరా పార్కు కాడ పంచాది మోపు చేసిండ్రు. వీళ్ళంతా 317 జీవో కింద ఒక జిల్లాకేంచి ఇంకో జిల్లాకు ట్రాన్స్ఫర్లు అయిన సర్కారు బడి టీచర్లు. గా 317 జీవో దెబ్బకు జీవాల తీరుగా చెట్టుకోవాలం పుట్టకోవాలం అన్నట్టు తయారైంది పరిస్థితి అని టీచర్లంతా పాపం గోసెల్ల తీసిండ్రు. నల్గొండ జిల్లా మనిషికి ఎక్కడనో కర్ణాటక బార్డర్లో ఉన్న నారాయణపేట జిల్లాల పోస్టింగ్ వేసిండ్రట. దినాం పోయిరానికనే జిందగీ జీవం పోతున్నదట. ఇంటి ఆమె ఒక కాడ, ఇంటి ఆయన ఓ కాడ, ఇండ్లు కిరాయిలకు తీసుకొని కొలువులు చేసే కథ అవుతున్నది పాపం. కొత్త సర్కారు వాళ్ళు వచ్చినాక పంచాయతీ తస్ప చేస్తాం, గా జీవో కష్టాలు ఏంటియో పరిష్కారం చేస్తాం అని చెప్పిండ్రు. మొన్న అసెంబ్లీ మీటింగ్లలో కూడా చర్చ గట్టిగానే నడిచింది. లీడర్లంతా అయ్యో పాపం అన్నారు. కానీ ఇంతవరకు మళ్ళీ ఏం సప్పులు లేదు. అందుకే ఆలస్యం చేయకుండా జీవో నెంబర్ 317 కింద ట్రాన్స్ఫర్లు చేసిన టీచర్లందరినీ సొంత జిల్లాలకు పంపించాలి అని అందరూ పట్నం వచ్చి ఇందిరా పార్కు కాడున్న ధర్నా చౌకులలో లొల్లి చేసిండ్రు. అయినా ఊరు పెండ్లాం పిల్లలను ఇడిచిపెట్టి మొగోళ్ళు, కట్టుకున్నోన్ని పిల్లలను ఇడిచిపెట్టి ఆడోళ్ళు వందల కిలోమీటర్లు పోయొచ్చుడంటే చిన్న ముచ్చటన చెప్పుర్రి. పోని ఆలుమగలకి ఇద్దరికి ఒక్కటే కాడ కొలువులున్నా పరిశాన్ లేదు. ఇద్దరికి వేరే వేరే జాగల్లో పోస్టింగులు అయ్యేటాలకు నరకం చూస్తున్నారు. మరి ఇప్పటికైనా సర్కారోళ్ళు జప్పున పంచాయతీ తెంపింటే బావుండు అనుకుంటారు అందరూ.